Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ ఇంకా మనం చూసుకుంటే, ఈరోజు అయితే బ్యాంక్ నిఫ్టీలోని హ్యూజ్గా ఒక 700 పాయింట్స్ ఒక గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ ఒక స్మాల్ రికవరీ, ఒక 300 పాయింట్స్ వరకు రికవరీ జరిగింది. దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్. సో ఈరోజు అయితే మనకి ఈ విధంగా ఈరోజు అయితే నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఎక్కడ మొమెంటం అనేది నాకు ఎక్కడా అనిపించలేదు. సో యాక్చువల్లీ ఈరోజు హై మొమెంటం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే ఫ్రైడే కాబట్టి కొంచెం మార్కెట్లో కొంచెం వాలటాలిటీ ఉంటుంది, కొంచెం మొమెంటం కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఎటువంటి మొమెంటం లేదు, ఎటువంటి కొంచెం వాలటాలిటీ కూడా మార్కెట్లో ఎక్కడ కనిపించలేదు నాకు. సో ముందుగా ఈరోజు మార్కెట్లో చూసుకుంటే 555 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 55,527 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో లోయెస్ట్లో వచ్చేసి 55,149, హైయెస్ట్ వచ్చేసి 55,604 88, అంటే ఆల్మోస్ట్ ఇక్కడ 500 పాయింట్స్ యాక్చువల్లీ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది అనమాట. హ్యూజ్గా గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత ఒక 700 పాయింట్స్ వరకు గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది అనమాట. సో క్లియర్గా చెప్తే చూడండి, నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఎక్కడ మొమెంటం అనేది అనిపించలేదు. మార్కెట్ చూసారా, మార్కెట్ హ్యూజ్గా ఇదైంది. మనం ఫస్ట్ 15 మినిట్స్ ఎప్పుడు ఎంట్రీ తీసుకోము, ఎందుకంటే మార్కెట్లో మనం అబ్జర్వ్ చేస్తాం. Actually huge gap down అయిన తర్వాత మార్కెట్ రికవరీ అవుతుంది, కానీ మనం రిస్క్ చేసుకోలేదు అనమాట. ఎందుకంటే మనం చూసారా ఇప్పుడు ఓవరాల్గా మార్కెట్ కనుక చూస్తే ఈ వీక్ మార్కెట్ కనుక ఓవరాల్గా చూస్తే ఈ వీక్ మార్కెట్లో మనకు ప్రాఫిట్ వచ్చిందనమాట. సో ప్రాఫిట్ వచ్చిందని మనం నిలబెట్టుకోవాలి తప్ప ఇక్కడ మనం ఎంట్రీ తీసుకొని ఒక ఫ్లూక్ ఎంట్రీ తీసుకొని ఇలా అంటే ప్రాఫిట్ వద్దునేమో ఎంట్రీ తీసుకుంటే, కానీ మనం అక్కడ మనకు కన్ఫర్మేషన్ లేదనమాట, దానివల్ల మనం ఎంట్రీ తీసుకోలేదు. సో మార్కెట్లో మీరు క్లియర్గా చూడండి, గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయితే మార్కెట్ ఒక స్లైట్ రికవరీ, ఇంకా మార్కెట్ అప్ టు అంటే చాలామంది ఈ లెవెల్లో రికవర్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ ఈ లెవెల్లో రికవర్ అవ్వదు. ఎందుకంటే ఇక్కడ నెక్స్ట్ 15 మినిట్స్ కన్నా కొంచెం మొమెంటం కనిపిస్తే మనం ఇక్కడ రికవర్ అయ్యే సైన్ అయితే చూడొచ్చు. కానీ ఇక్కడ 15 మినిట్స్ తర్వాత ఇక్కడ చూసారా మార్కెట్ మళ్ళీ ఫాల్ అయింది, ఒక డల్ అయిపోయింది అనమాట. ఇక్కడ మార్కెట్ ఈ రేంజ్ అయితే మార్కెట్ ఈ రేంజ్లో ఉండాలి కదా, లేదు. సో మార్కెట్లో ఈ రేంజ్ కాకపోయినా అట్లీస్ట్ 50% అయినా ఈ రేంజ్లో కొంచెం మార్కెట్ కొంచెం ఇది ఉంటే వాల్యూమ్ అనేది కొంచెం మనం ఓకే మార్కెట్లో కొంచెం మొమెంటం ఉంది అనుకోవచ్చు. కానీ ఎక్కడ మొమెంటం అనేది ఆ రేంజ్లో లేదనమాట. మార్కెట్ చూస్తే హ్యూజ్గా కన్సల్టేషన్ అయితే జరిగింది. సో నేనైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఎక్కడ రిస్క్ అనిపించింది. ఇప్పుడు ఈరోజు ట్రేడింగ్ బెటర్ ఆపేస్తే బెటర్ ఎందుకు అని ఇంకా నేను ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు. సో ఇలా అవాయిడ్ చేస్తున్నాను, ఎందుకంటే మార్కెట్ బాగున్నప్పుడే మనం ఎంట్రీ తీసుకుంటే ప్రాఫిట్ వస్తుంది. మార్కెట్ ఓపెన్ అయింది కదా అని మనం ఎంట్రీ తీసుకుంటే లాస్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. Monday ట్రేడ్ సెటప్ చూడండి. Monday ట్రేడ్ సెటప్ మనం ఏం చెప్తాం అంటే Monday మార్కెట్లో యాక్చువల్లీ గ్యాప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం సో స్ట్రైట్గా ఈ ఇది ఏదైతే ఒక ఫాల్ ఉందో ఈ వీక్ అంతా ఇది రికవర్ అయ్యే సిగ్నలే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా, ఇది ఇంకా ఈ ఫాల్ అనేది కంటిన్యూ అవుతుందంటే మ్యాక్సిమం మార్కెట్లో సోమవారం మార్కెట్ మీద కొంచెం డిసైడ్ అయి ఉంటుంది అనమాట. సోమవారం మార్కెట్ కనుక కొంచెం కనుక ఏదైనా ఫాల్ కనుక జరిగితే మాత్రం సో కొంచెం మార్కెట్ ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఈ లెవెల్ జాగ్రత్తగా ఇక్కడ ఒక రెసిస్టెన్స్ జోన్ ఉంది, సపోర్ట్ జోన్ ఉంది కదా అనుకోవద్దు. సో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే అయిపోవచ్చు. సో ఈ లెవెల్ అనేది స్ట్రాంగ్గా మనకు సపోర్ట్ జోన్ కింద ట్రీట్ చేస్తుంది. సో ఈ లెవెల్ వరకు మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. సో ఇంకా Monday వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Monday ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుంటారంటే Monday ఒక 15 మినిట్స్ క్యాండిల్ కనుక సో గ్యాప్ అప్ అయి 15 మినిట్స్ క్యాండిల్ కనుక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి. ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం కన్ఫర్మేషన్ కోసం ఇంకో 15 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకోండి. ఎందుకంటే మార్కెట్లో ఫాలో అయ్యే సైన్ అనేది కొంచెం తక్కువగా ఉందన్నమాట. అంటే యాక్చువల్లీ ఇంత హ్యూజ్ ప్రెజర్ అయితే కనిపిస్తున్నా సెల్లర్స్ దగ్గర నుంచి. సో Monday అనేది ఈ ఫాలో అనేది కంటిన్యూ అవ్వదేమో అని నా ఎక్స్పెక్టేషన్స్. ఓకేనా? సో తిరిగి మళ్ళీ మనం Monday వీడియోలో కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ మనం కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.